అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కార్యకర్తలు, టీడీపీ శ్రేణులు ఎప్పటి నుంచో కలగంటున్న రోజు ఒక రకంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇద్దరిని టార్గెట్ చేశారు బాగా, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు. కొడాలి నాని, వల్లభనేని వంశీ వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా ఓడించాలి, అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకూడదు అని టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు టార్గెట్ చేశారు. వీళ్ళిద్దరితో సహా పుంగనూరు రామచంద్రారెడ్డి గారిని, అలాగే మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. సో ఆల్మోస్ట్ అన్నీ సేఫ్ జోన్లో ఉన్నట్టే. అయితే అనూహ్యంగా కొడాలి నాని గారు వరుసగా నాలుగు ఎన్నికల్లో గెలిచాడు. ఆయన రెండుసార్లు టీడీపీ సింబల్తో, రెండుసార్లు వైసీపీ సింబల్తో గెలిచాడు. సో ఈసారి కూడా గెలుస్తాడని రాష్ట్ర వ్యాప్తంగా గుడివాడ అనేసరికి ఎవరూ ప్రెడిక్ట్ చేయలేకపోయారు, అంచనా వేయలేకపోయారు. టైట్ ఎన్నికుంది, టఫ్ ఎన్నికుంది, ఎవరిని మనం ఊహించలేం అనుకున్నాం. కానీ గాలి, విపరీతమైన గాలి, అక్కడ వెనిగండ్ల రాము గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. అలాగే గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావు గారి గెలుపు మనం ఊహించిందే, అది కూడా భారీ మెజార్టీతో ఉండబోతోంది. సో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కూటమి భారీ ఘన విజయం సాధిస్తోంది. మేబీ వైసీపీకి పాతిక సీట్లైనా వస్తాయో లేదా అనే డౌటే. ఇప్పుడున్న రిపోర్ట్స్ ప్రకారం అయితే వైసీపీ పంతొమ్మిది సీట్లలో మాత్రమే లీడ్లో ఉంది ఇప్పుడు యాజ్ ఆఫ్ now. ఇప్పుడు ఎంత అయింది, పది నలభైకి ఉన్న అప్డేట్స్ ప్రకారం అయితే వైసీపీ పంతొమ్మిది నియోజకవర్గాల్లో మాత్రమే లీడ్లో ఉంది. పాతిక నియోజకవర్గాలైనా వాళ్ళకు వస్తాయో లేదో డౌటే. సో ఓవరాల్గా వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు జస్ట్ ఇప్పుడే ఒక ఇరవై నిమిషాల కిందట కౌంటింగ్ కేంద్రాల నుంచి కూడా వెళ్ళిపోయారంట. అంటే ఐదు రౌండ్లు పూర్తయ్యాయి. ఐదు రౌండ్లు పూర్తయ్యేసరికి వీళ్ళ ఆధిక్యాలు పదిహేను వేలు దాటినట్టున్నాయి టీడీపీ అభ్యర్థుల ఆధిక్యాలు. సో వాళ్ళకి ఎప్పుడంటే ఏ సందర్భాల్లో కౌంటింగ్ కేంద్రాల నుంచి వెళ్ళిపోతారంటే అభ్యర్థులు ఒక వాళ్ళు కొన్ని పోలింగ్ బూతుల్లో మంచి మంచి మెజారిటీలు ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళకి బలమైన ఇమేజ్ ఉన్న పోలింగ్ బూతులు ఉంటాయి. ఆ పోలింగ్ బూతుల కౌంటింగు ఓ మూడో రౌండో నాలుగో రౌండో జరుగుతుంది అనుకోండి, ఇది మాత్రం మేము లీడ్లో వస్తాం అని అనుకుంటారు. అక్కడ కూడా మైనస్ ఉంటే ఇంకా ఆశలు వదిలేసుకుంటారు. అరే మనకు బలం ఉన్న చోటే ఓట్లు పడకపోతే ఇంకా ఎక్కడ మనకు పడవు కదా అని ఆశలు వదిలేసుకొని కౌంటింగ్ కేంద్రాల నుంచి వెళ్ళిపోతుంటారు. సో ఇప్పుడు అదే పరిస్థితి. వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు ఇద్దరు కూడా కౌంటింగ్ కేంద్రాలు వదిలి వెళ్ళిపోయారు. వీళ్ళతో పాటు వీళ్ళకంటే ముందున్నారు బొల్లా బ్రహ్మనాయుడు గారు, కౌంటింగ్ కేంద్రం వదిలి వెళ్ళిపోయారంట. అలాగే మార్గాని భరత్ గారు, వీళ్ళందరూ కూడా. నేను చాలా వీడియోస్ చేస్తా ఈరోజు రేపు, ఎందుకంటే నేను ఎదుర్కొన్నంత మానసిక ఒత్తిడి మేబీ చాలామందిలో ఉండుంటుందిలే, ప్రతి ఒక్కరిలో ఉండుంటుంది. కానీ ఒక చిన్న చిన్న జర్నలిస్ట్ నేను, ఒక చిన్న గుండు సూది పిన్ అంటే అంత ఇంత ఉంటుంది, అంత చిన్న జర్నలిస్ట్ నేను. ఒక చిన్న ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత పెద్ద పెద్ద వ్యక్తుల్లో నేను చిన్నపాటి వాడిని. ఎంత మానసిక ఒత్తిడి ఎదుర్కొన్నాను తెలుసా, ఎన్ని బెదిరింపులు ఎదుర్కొన్నాను తెలుసా. అర్ధరాత్రి ఒంటి గంటన్నరకి, అర్ధరాత్రి రెండింటికి కూడా నిద్రలో ఉన్నప్పుడు కూడా ఫోన్లు, నా పర్సనల్ నెంబర్ తెలుసుకొని ఆ నెంబర్కి ఫోన్లు విపరీతంగా వచ్చాయి.
నీకు ఆ మెసేజ్లు, స్క్రీన్ షాట్లు అన్నీ చూపించి నేను వీడియోస్ మీద వీడియోస్ చేస్తాను. ఎందుకంటే కళ్ళు నెత్తికెక్కి, అధికార మదం నెత్తికెక్కి నిజంగా వైసీపీ ఇంత దారుణంగా ఓడి ఓడిపోవాల్సిన పార్టీ కాదు. అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి అన్ని బటన్లు నొక్కి ఇంత దారుణంగా ఎందుకు ఓడిపోయారు? సో వాళ్ళు చేసిన మంచి కంటే చెడు ఎక్కువగా జనం ఆలోచించారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మంచి కంటే చెడు ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది అని. సో ఇక్కడ అదే జరిగింది. వైసీపీ కొంత మంచి చేస్తే చేసి ఉండొచ్చు కాక సంక్షేమ పథకాలు ఇవ్వడం, కానీ ఎంత చెత్త పనులు చేశారు, ఎన్ని చెడు పనులు చేశారు. సో ఆ రిజల్ట్ ఇప్పుడు అనుభవిస్తున్నారు, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కంచుకోటలు లాంటి నియోజకవర్గాలు కోల్పోతున్నారండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు లాంటి నియోజకవర్గాలు పోతున్నాయి. కడప జిల్లాలో ఐదు సీట్లలో టీడీపీ లీడ్లో ఉంది. ఎవరైనా ఊహించారా? ఎవరు ఊహించలే. ఏ సెఫాలజిస్టు, ఏ స్ట్రాటజిస్టు ఎవరు ఊహించలే. కానీ కడప జిల్లాలో ఐదు సీట్లలో టీడీపీ లీడ్లో ఉంది. కర్నూలు జిల్లాలో తొమ్మిది సీట్లలో టీడీపీ లీడ్లో ఉంది. అనంతపురం జిల్లాలో పది సీట్లలో టీడీపీ లీడ్లో ఉంది. ప్రకాశం జిల్లాలో పది సీట్లు, నెల్లూరు జిల్లాలో ఎనిమిది సీట్లు. సో అంటే కొన్ని జిల్లాలు స్వీప్ చేసేస్తున్నాయి, కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు స్వీప్ చేసేస్తున్నాయి అన్నమాట. స్వింగ్ ఫుల్ స్వింగ్లో ఉన్నాయి. Thank you.